హెచ్పీ వాటర్ ప్లాంట్ లో ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి డబ్బులు తీసుకుని మోసం చేసిన ఘటన అశ్వాపురం మండలంలో సంచలనం రేపింది. ఈ మోసం కారణంగా ఇల్లందు పట్టణానికి చెందిన తండ్రి కొడుకులు మానసిక ఆవేదనకు గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. వివరాల్లోకి వెళ్తే హెచ్పీ వాటర్ ప్లాంట్ లో అకౌంటెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని మాదిగ జేఏసీ నాయకుడు, ఐటీసీ ఉద్యోగి అయిన గద్దల నాగేశ్వరరావు, అలాగే భరత్ రెడ్డి అలియాస్ రాజిరెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు బాధితుడి నుంచి సుమారు 7 లక్షల రూపాయలు నగదు, 3 తులాల బంగారు గొలుసు తీసుకున్నట్లు సమాచారం. బాధితుడు ప్రశాంత్ కుమార్ అయిన తండ్రి మల్లేష్ ఈ మోసం కారణంగా తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. నిందితులు ఫేక్ ఇంటర్వ్యూలు నిర్వహించి బాధితులను నమ్మబలికినట్లు తెలుస్తోంది. కానీ ఉద్యోగం ఇవ్వకపోవడం, డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో ఆత్మహత్య యత్నానికి సిద్ధమయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే అశ్వాపురం పోలీస్ స్టేషన్ కి సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని ఇద్దరిని రక్షించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాధితులకు న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై బాధితులు ఫిర్యాదు మేరకు పోలీసులు గద్దల నాగేశ్వరరావు, భరత్ రెడ్డి అలియాస్ రాజిరెడ్డిలపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అయితే వారిని ఎన్నిసార్లు అడిగినా కూడా ఉద్యోగం ఇప్పించకపోవడంతో, అలాగే వారి మీద అనుమానం రావడంతో ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ కేసు గద్దల నాగేశ్వరరావు మరియు భరత్ రెడ్డి ఇద్దరిపైన కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి విషయాలు దర్యాప్తు తర్వాత వెల్లడించడం జరుగుతుంది.
మల్లేశుడు, మాది ఎల్లందు, 21 తిలక్ నగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అశ్వాపురంలో గద్దల నాగేశ్వరరావు అని మా మిత్రుడు, ఎంఆర్పిఎస్లో మేము పరిచయం గత 10 సంవత్సరాల నుంచి. మా అబ్బాయికి పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో జాబ్ లేదని 2 సంబంధాలు మిస్ అయినాయన్న. మా అబ్బాయికి ఏమైనా సంబంధాలు ఉంటే చూడమని అంటే 2 సంబంధాలు చూశారు. చూసిన తర్వాత అన్న మీరు జాబ్ లేదని పెళ్లి సంబంధాలు మిస్ అయినాయి అంటున్నారు కాబట్టి మన దగ్గర ఒక జాబ్ ఉన్నది హెవీ వాటర్ ప్లాంట్లో, రాజిరెడ్డి అనే అతను మా మిత్రుడు, అతను జాబులు పెట్టిస్తాడు మీకు అని చెప్తే మేము డిసెంబర్లో రాజిరెడ్డిని కలవడం జరిగింది. డిసెంబర్ 11వ రోజు జాబ్ విషయంలో వాళ్ళతో మాట్లాడితే సెక్యూరిటీ గార్డుగా పెట్టిస్తానని అన్నారు. సెక్యూరిటీ గార్డుగా పెట్టిస్తానంటే మా అబ్బాయి కొంచెం చదువుకున్నట్టు, కంప్యూటర్ వర్క్ వచ్చు, కంప్యూటర్ చేశాడు. సెక్యూరిటీ గార్డు కాకుండా మంచి జాబ్ చూడండి అన్న, ఎగస్ట్రా డబ్బులు ఏమని అంటే పెట్టాము. సెక్యూరిటీ గార్డుకి ఏమో 5 లక్షలు అని చెప్పారు. ఆ 5 లక్షలు ఫిక్స్ చేసుకున్న తర్వాత సెక్యూరిటీ గార్డు వద్దు అన్న తర్వాత సిస్టమ్ వర్క్ ఏంటి, అకౌంటెంట్ సెక్షన్లో సిస్టమ్ వర్క్ 15 లక్షలు అవుతాయి అన్నాను అని అంటే, నేను 15 లక్షలు అయితే ఇచ్చుకోలేను, నేను వ్యవసాయం కూలీ చేసుకుంటుంది, 8 లక్షలు అయితే ఇవ్వగలుగుతాను అని అంటే, కాదన్నా 10 లక్షలు అయితే తెలిసి మేము సెట్ చేయగలుగుతాము అని అంటే 10 లక్షలకి ఓకే అని ఒప్పుకున్నారు ఇద్దరు, పెద్దల నాగేశ్వరరావు, రాజిరెడ్డి, భరత్ కుమార్. 2 పేర్లు ఉన్నాయి, భరత్ కుమార్, రాజిరెడ్డి ప్లస్ భరత్ కుమార్.
ఇతను ఏమన్నాడు, 10 లక్షలు ఇస్తే మేము సెట్ చేస్తామని అంటే డిసెంబర్ 11వ తారీఖు రోజు హెవీ వాటర్ ప్లాంట్ లోన్ అని తీసుకెళ్ళి అక్కడ మాట్లాడిన తర్వాత అక్కడ మేము 11 లక్షలు మేము ఇచ్చాము. 11 లక్షలు ఇచ్చిన తర్వాత జనవరి 1 రోజు ఉద్యోగం పెట్టిస్తాను అన్న తర్వాత సరే అన్నానంటే మాకు ఎంటీ ఆఫీసర్ నోట్ల మీద భరత్ కుమారు ప్లస్ నాగేశ్వరరావు సంతకాలు చేసి ఇచ్చాడు. ఆ తర్వాత 27వ తారీఖు 26వ తారీఖు రోజు జనవరి 26వ తారీఖు క్రిస్మస్ పండుగ అన్న మిగతా అమౌంట్ కడితే బాబాయ్ 1 తారీఖు రోజు జాబ్లో వెళ్తారని చెప్పింది. చెప్తే అప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోతే నేను ఏం చేసిన అంటే మా భార్య మెడలో పుస్తకాలు తాడు 3 తులాలు పుస్తకాలు తాడు తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత 1 తారీఖు రోజు మీరు జాబ్ ఎక్కుతారన్నా అని చెప్పింది. సరే అన్న అని చెప్పిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందన్న, యూనిఫామ్ కోసము మళ్ళీ 5,000 కొట్టమన్నాం. యూనిఫామ్ కోసం మళ్ళీ 5,000 ఇచ్చాను. జనవరిలో ఏమైంది, జాబు 1 తారీఖు ఇవ్వలేదు. ఇవ్వకపోతే అన్న ఏమైందన్న జాబు పెట్టిస్తా అన్నారు, మరి పెట్టించలేదు కదా అని అంటే, అన్న ఏఈ గారు వచ్చారు పెద్ద సారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారన్న అంటే సరే అని జనవరిలో రావడం జరిగింది. ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసి కోటలు చూపించారు. కోటలు చూపించి ఇదే కోటలు మీకు ఇక్కడ మీరు ఉండడము, హెవీ వాటర్ ప్లాంట్లో మీకు జాబు, మీ కోటల కోసం మీరు 28,000 కడితే ఈ 28,000 మన జీవితంలో మీకు యాడ్ అయితే నెల నెల అని చెప్తే అట్లా కూడా మా అబ్బాయి కోసం జాబ్ వస్తుంది కదా అని ఇంటర్వ్యూ కూడా జరిగింది కదా అని చెప్పేసి అలా 28,000 ఇచ్చాము. ఇచ్చిన తర్వాత 15 రోజుల తర్వాత మీకు ఐడి కార్డు వస్తుంది. ఐడి కార్డు వచ్చిన తర్వాత సామాన్లు ఫోన్ చేస్తాము, మీరు సామాన్లు పట్టుకొని చదువుకొని వచ్చేసి ఈ క్వార్టర్లో మీరు ఉండొచ్చు అని చెప్పాను. 15 రోజుల తర్వాత ఐడి కార్డు రాలేదు కదా, ఏది రాలేదు. అప్పటి నుంచి మీకు ఫోన్ చేయడం, మేము రావడం పోవడం ఇదే జరుగుతుంది. జాబ్ లేదు, ఏం లేదు అని ఈ మధ్య రీసెంట్గా మా అబ్బాయి పెళ్లి అయిన తర్వాత మేము ఆ బిజీలో ఉండి మేము కొంచెం పట్టించుకోలేదు. 5వ నెల 21వ తారీఖు మా అబ్బాయి పెళ్లి ఉంది. అయిన తర్వాత మేము ఏమని చెప్పామంటే పెళ్లి వాళ్ళకి మా అబ్బాయికి జాబ్ వస్తుంది కంపల్సరీ అని చెప్తే వాళ్ళు ఒప్పుకొని పిల్లలు సార్. ఈరోజు మా పరిస్థితి ఏంటంటే అమ్మాయి మూడో నెల తప్పింది. వాళ్ళు తీసుకుపోయి అమ్మాయిని అక్కడ పెట్టుకొని మాకు మూడో నెల అని చెప్పాలి, పక్కింటి వాళ్ళు చెప్పారు. రేపు 10వ తారీఖు రోజు పంచాను ఏంటి ఉద్యోగం ఉందని చెప్పి మా అబ్బాయిని మమ్మల్ని మోసం చేసి మీరు మా అమ్మాయిని చేసుకున్నారు, మా అమ్మాయిని మేము పంపించాము అని చెప్పారు. మా కోడలు ఇప్పుడు నెల తప్పిందని చెప్తే వాళ్ళు చెప్తే ఎట్లుంటుంది అన్న, ఒకసారి ఆలోచించండి అందరూ. వేరే వాళ్ళు చెప్తే తెలిసింది, మాకు పోయి చూసుకోవడానికి కూడా మాకు ఛాన్స్ లేదు. అదే విషయం మాట్లాడడం కోసం అని మీరు వచ్చి మా అబ్బాయికి జాబ్ అని చెప్పి మీ దగ్గర మిస్టేక్ జరిగింది కాబట్టి దయచేసి అన్న మీరు వచ్చి మా విఎం తోటి విఎం గారితో మాట్లాడండి, మాట్లాడితే మా కోడలు మేము తీసుకొచ్చుకుంటాము అని చెప్తే అని చెప్పడం కోసం వస్తే మేము వచ్చిన తర్వాత ఇదే సెంటర్లో, అశ్వాపురం సెంటర్లో మమ్మల్ని చూసి కారు వేసుకొని జంప్ అని అయిపోయింది. సరే అని మేము ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిండు కావచ్చు, మమ్మల్ని చూసి అనుకొని మేము ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర లేదు. ఫోన్ చేస్తే మా అబ్బాయిని ఏం చేసుకుంటే చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని మాట్లాడింది. అందుకని ఈ నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో అన్నాను కదా, ఇంత పరువు పోయిన తర్వాత, ఇన్ని పోయిన తర్వాత మేము బతకడం ఎందుకని పెట్రోల్ తెచ్చుకున్నామన్నా పోసుకున్నామన్నా చెప్పి అనుకునేసరికి పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆఫ్ చేసి మీకు మేము న్యాయం చేస్తాము, మీరు ఇలాంటి పనులు చేయకండి అని చెప్తే వాళ్ళ మీద నమ్మకంతో మాకు సాయం చేస్తారని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఈ సమస్య.